వెల్ఫేర్ స్కీమ్స్ లో మా మేము అధికారంలో ఉన్నప్పుడు అమ్మఒడి అనేటువంటిది ఒక ప్రెస్టీజియస్ వెల్ఫేర్ స్కీమ్ గా మేము దాన్ని చేపట్టాం. చేపట్టి దాన్ని అమలు చేసేటువంటి కార్యక్రమం చేశాం. ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు చాలా ప్రచార కార్యక్రమాల్లో, ప్రచార సభల్లో వారి సూపర్ సిక్స్ ని పదే పది సార్లు ప్రజలకి చెప్పేటువంటి కార్యక్రమం చేసిన దాంట్లో ఇప్పుడు ఉన్నటువంటి, అంటే ఆ రోజు మేము ఉన్నప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తల్లికి మాత్రమే ఇస్తుంది పదిహేను వేలు, ఎంతమంది పిల్లలు ఉన్నా తల్లికి పదిహేను వేలు మాత్రమే ఇస్తుంది. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి పదిహేను వేలు అన్నాడు అన్నాడు లేదా? కానీ జీవో వచ్చిన తర్వాత కొన్ని అనుమానాలు లేకెత్తాయి. సరే ఇస్తారా లేదా అనేటువంటి పక్కన పెడదాం. కొన్ని అనుమానాలకి కూడా ముఖ్యమంత్రి గారు సమాధానం నిన్న చెప్పుంటే కొన్ని అనుమానాలు నివృత్తి అయ్యేవి. అందులో క్లియర్ గా జీవో నెంబర్ ఇరవై తొమ్మిదిలో పిల్లల్ని పంపించేటువంటి తల్లికి ఇరవై పదిహేను వేల రూపాయలు చొప్పున అని చెప్పిన ప్రకటన అందులో జీవోలో మెన్షన్ చేస్తూ దాని మీద ఒక జీవోని విడుదల చేశారు. అక్కడ అనుమానం అనేటువంటిది ప్రజల్లో ఒక అనుమానం. ఈ రెండు ప్రాంతాలకి ఈ రిహాబిలిటేషన్ అనేటువంటిది ఈ కుటుంబాలన్నింటినీ కూడా తరలించి ఇది ఎనభై కోట్ల రూపాయలు పెట్టి వారికి అన్ని రకాలైనటువంటి సౌకర్యాలు, ఇల్లు నిర్మాణం చేసి వారికి అందించేటువంటి కార్యక్రమాన్ని చేశాం. ఎన్జీటీలో కేసులు వేశారు, దాన్ని ఎదుర్కొనేటువంటి కార్యక్రమాన్ని చేసి దాన్ని అధిగమించాం. అన్ని రకాలుగా కూడా వాటిని అన్నింటిని కూడా ఎదుర్కొని ఏ రకంగా ఇబ్బంది ఉండకూడదని చెప్పి ఉద్దేశంతో రెండు వేల రెండు వందల ఎకరాలు ఆ రోజు జిఎంఆర్ సంస్థ ఏదైతే నిర్మాణ సంస్థ ఉందో వారికి అందించేటువంటి కార్యక్రమాన్ని చేశాం. ఈరోజు పనులు ఇంత పెద్ద ఎత్తున నిరాటంకంగా జరుగుతూ ఉన్నాయంటే ఇవన్నీ సహజంగా ఏ నిర్మాణం ప్రాజెక్టులకు సంబంధించి జరగాలన్నా అన్ని రకాలైనటువంటి అనుమతులు లేకుండా ఏ రకంగా ఏ నిర్మాణం కనుక ఎవరైనా ఒప్పుకుంటారు? అలాగే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి సంస్థలు ఏదైతే ఇండియా ఫర్ సావరిన్ సర్వీసెస్ కానీ వారితో అగ్రిమెంట్ కానీ, అలాగే air navigation services airport authority of ఇండియాతో కానీ, Security services with Bureau of Civil Aviation safety కానీ, ఇలా అనేక నో అబ్జెక్షన్ సర్టిఫికేట్స్ కానీ, మినిస్ట్రీ ఆఫ్ సివిల్ ఏవియేషన్ నుంచి కానీ, ఎన్వైరన్మెంటల్ క్లియరెన్స్లు కానీ, ఇలాగ అన్ని రకాలుగా కూడా పూర్తి స్థాయిలో తీసుకొని ఈరోజు నిర్మాణం చేపట్టి దాదాపు మూడు వందల యాభై మెషిన్లతో ఆ రోజు మిమ్మల్ని కూడా ఆ రోజు అక్కడ తీసుకెళ్ళినప్పుడు దాదాపు మూడు వందలు మూడు వందల యాభై మెషిన్స్, రకరకాలైన ఎక్స్కవేటర్స్ కానీ, జేసీబీలు కానీ, రకరకాలైనటువంటి మెషినరీస్తో పనులు చేపట్టేటువంటి కార్యక్రమాలు కూడా మీకు చూపించేటువంటి కార్యక్రమం చేశాం. టెర్మినల్ బిల్డింగ్స్ కు సంబంధించినటువంటి నిర్మాణాలు మీరు చూశారు. అక్కడ ఒక ఎయిర్పోర్ట్ అని చెప్పి ప్రకటించారు నిన్న. అంటే అక్కడ పోర్టు కట్టడం నాకు తెలుసు, ఎందుకంటే పోర్టు సంబంధించినటువంటి ఆ శంకుస్థాపన కూడా గతంలో ఏప్రిల్ పంతొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై మూడులో చేశాం. అది కూడా దాదాపు నలభై నలభై శాతం పనులు పూర్తయినాయి. అక్కడ పోర్టు ఉంది, అక్కడ ఎయిర్పోర్ట్ కూడా కడతామని చెప్పి నేను ముఖ్యమంత్రి గారు ప్రకటించాను, స్వాగతిస్తా ఉన్నాం. ఇవన్నీ చెయ్యాలి. కుప్పంలో ఒక ఎయిర్పోర్ట్ కడతానన్నారు నిన్న, మూలపేటలో ఒకటి కడతానన్నారు, నాగార్జున సాగర్ లో ఒకటి కడతానన్నారు, దొనకొండలో ఒకటి, దగదర్తిలో ఒకటి. ఎస్, ఇవన్నీ కడతానన్నారు కాబట్టి స్వాగతిస్తా ఉన్నాం, కట్టమనండి. ఇప్పుడు రానటువంటి ఐదు సంవత్సరాల్లో ఏ కడతారో, ఎన్ని కడతారో, కుప్పంలో ఎన్ని కడతారో, లేకపోతే ఇంకో దగ్గర ఎన్ని కడతారో అని చూస్తాం. ఎందుకంటే గతంలో కూడా ఈ రకంగానే వారు రెండు వేల పద్నాలుగులో ఆయన ముఖ్యమంత్రిగా బాధ్యత తీసుకున్న తర్వాత మొదటి కేబినెట్ సమావేశం మన విశాఖపట్నంలోనే పెట్టారు. ఆంధ్ర యూనివర్సిటీ వేదికగా వారు కేబినెట్ సమావేశం పెట్టి, ఆయన నాకు తెలిసి, నాకు ఓ తెలిసిన దగ్గర నుంచి, ఎందుకంటే తొంభై ఐదులో ఆయన ముఖ్యమంత్రి అయ్యారికి ప్రేమ ఉన్నట్టుగా ఆయన నలభై ఐదు సంవత్సరాల రాజకీయ జీవితంలో నాలుగోసారి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత కూడా గతంలో ఏమీ చేయనటువంటి వ్యక్తి వచ్చి ఇప్పుడు మళ్ళీ ఈ ప్రాంత ప్రజల మీద సవత్తల్లి ప్రేమ చూపించేటువంటి ప్రయత్నం చేసినట్టుగా కనబడి చేశారు. ఒక్కసారి వినండి మీరు.
ఈ పథకాలన్నీ కూడా మీరు పథకం చూస్తున్నారా? పాంప్లెట్ చూసారా? ఎక్స్ప్లెయిన్ చేశారా? మీకు ఎంత వస్తుంది? నెలకు పదిహేను వందలు, సంవత్సరానికి పద్దెనిమిది వేలు. మీ అబ్బాయికి పదిహేను వేలు, ఆ పాపకి, ఈ పాపకి
ఈ పాపకి
పదిహేను వేలు, ఈ పాపకి, ఆ బాబుకి పదిహేను వేలు, ఈ బాబుకి, పిల్లలకి అంటే అలా చదువుకున్న వాళ్ళందరికీ కదా, కూడా పదిహేను వేలు.
ఎంతమంది పాపలు ఉంటే అంతమందికి.
మీకు పద్దెనిమిది వేలు వస్తుంది, మీకు పద్దెనిమిది వేలు వస్తుంది.
మళ్ళీ విశాఖపట్నాన్ని ఆర్థిక రాజధానిగా చేస్తానని చెప్పి ప్రకటించారు. సో ఏదేమైనప్పటికీ ఇది టూ అర్లీ. సరే, మేము మాట్లాడడానికి, మేము ఏదన్నా అనడానికి కూడా ఆయన బాధ్యతలు చేపట్టి నేటికి కరెక్ట్గా నెల రోజులు, నేను గత జూన్ పన్నెండో తారీఖున వారు బాధ్యతలు చేపట్టారు. ఈరోజు జూలై పన్నెండు. ఏదేమైనప్పటికీ మేము విమర్శించడానికి కానీ, మేము ఏదన్నా మాట చెప్పడానికి కానీ ఇంకా మేము సమయం తీసుకుంటాం మొదటి నుంచి చెప్తున్నాం, కానీ దానికి అవకాశం ఇవ్వట్లేదే వారు. కనీసం ఒక ఆరు నెలల సమయం ఆయన పార్టీకి సంబంధించినటువంటి పెద్దలు చేపట్టినటువంటి కొన్ని కార్యక్రమాల గురించి తపన పడినటువంటి కార్యక్రమాన్ని మనం చూసాం. సరే, ఏదేమైనప్పటికీ వారు ముఖ్యమంత్రిగా తొలిసారి ఉత్తరాంధ్ర వచ్చ వచ్చినప్పుడు తర్వాత నూతనంగా ఏర్పడినటువంటి ప్రభుత్వం నాలుగోసారి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టినటువంటి చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటిసారిగా వారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత నిన్న ఉత్తరాంధ్ర పర్యటనకు విచ్చేసినటువంటి సందర్భంలో వారు చేసినటువంటి కొన్ని వ్యాఖ్యలు.